హలో అండి అందరికీ. మొన్న మా మిర్చి తోట దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు చేపలకి పెట్టే మామూలు అని చెప్పి చూపించాను కదా. అది కాలువలు ఇప్పుడు కొంచెం వచ్చినాయి, కొంచెం తగ్గుతూ ఉన్నాయి. వాళ్ళు వల పెట్టారు ఇక్కడ. అవి ఎలా పెట్టారో కూడా ఈ కాలువలో పెట్టారు. చిన్న కాలువ అంటాం మేము. ఈ కాలువలో ఎలా పెట్టారో కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడైతే వల పెట్టారు, పెద్దది, చాలా పెద్దది అనమాట. ఒక కర్ర లాంటిది గుచ్చి అక్కడ పెట్టారు. ఇక్కడ మామూలు ఇక్కడ మూడు ఉన్నాయి కదా లాస్ట్ టైం నేను చూపించినప్పుడు, ఇలాంటివే రెండు ఈ కాలువలోనే పెట్టారు. ఒకటి ఇక్కడే ఉంది. కాలువలో ఎలా ఎంత లోతుకి వీటిని చేశారో కూడా చూడండి. సో ఇక్కడ కన్నా కొంచెం ముందర పెట్టారు, ఎందుకంటే కొంచెం ఫోర్స్ అలా వెళ్ళే దగ్గర ఇక్కడ కొంచెం విడత అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఆ వలలు దానికని ముందు పెట్టేశారనమాట. ఇంకా వేరే వాళ్ళ మిర్చి దిబ్బ ఇది ఇంకా తడిపే తడిపారనమాట ఈ దిబ్బను కూడా. ఇట్లా కాలువ ఒడ్డున ఉంటే కూడా మనకి వాటర్గా తడుపుకోవడానికి కానీ దిబ్బలకి నీళ్ళు పెట్టుకోవడానికి కానీ వీలుగా ఉంటుంది అనమాట. చూ చూసారు కదా ఇక్కడ రెండు మావులు పక్క పక్కనే ఇట్లా వాటర్లోకి ఎంత లోతుకి దింపేశారో చూడండి. వాటిలో చేపలు ఇరుక్కుంటే పైన ఇంకా వాళ్ళు ఇలా చీరలాగా ఏదో ఒకటి అడ్డు అనేది కట్టాలి కాబట్టి ఇలా కట్టారు. అంటే ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది కదా. సో చూడండి ఎంత లోతుకి దింపేశారో వీటిని. మా సైడ్ అయితే వీళ్ళు ఇలా పెట్టుకున్నారు. మరి మీ సైడు వీటిని ఎలా పడతారో ఒకవేళ పట్టే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మా ఊర్లో వాళ్ళైతే వీటిని ఇలా పెట్టారనమాట. వీటిలో పడితే చేపలు ఒక అంటే మరీ అంత చిన్నవి అని కాదు, పెద్దవి కూడా ఒక మీడియం సైజ్ వరకు కూడా చేపలు ఇందులో పడతాయి అన్నమాట. సో చూడండి ఎలా పెట్టారు అటు సైడ్. అమ్మో పాము ఉంది అక్కడ చూడండి, అది దూకేసింది, వెళ్ళిపోతూ ఉంది. ఇంకా పాముంది, పా దానిపైన ఎక్కేసి అది చేపల కోసం ఏమైనా తిరుగుతుందేమో, ఇంకా కనిపించేసింది మాకు. సో మా విలేజ్లో అయితే చేపలు వీళ్ళు ఎలా పడతారు అంటే కొంచెం కాలువలు ఇలా వచ్చి తగ్గుతూ ఉన్నప్పుడు, ఇలా కాలువలు వదిలినప్పుడు కూడా కొంచెం ఫోర్స్కి అయితే ఆ చేప పిల్లలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. సో అందుకే పెట్టారనమాట. ఈ రెండు సరిపోయినాయి కాబట్టి ఇక్కడ పెట్టలేదు, ఇలా సైడ్కి ఇలా వేసేసారు. ఇంకా ఫిషెస్ ఇప్పుడు బాగానే దొరుకుతాయి. ఇంకా మాకు సీ ఫుడ్లు కొంచెం ఎక్కువే దొరుకుతాయి, కాలువలు ఉంటాయి కాబట్టి అవి దొరుకుతూనే ఉంటాయి. ఇంకా మాకు బీచ్ కూడా దగ్గరే ఉంటుంది కాబట్టి అవి ఎక్కువగానే దొరుకుతాయి సీ ఫుడ్స్. ఇంకా కాలువలు ఉంటాయి, చేపలు కూడా ఎక్కువనే దొరుకుతాయి, చిన్నవి కానీ పెద్దవి కానీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇదండి కాలువలు అవైలబుల్గా ఇటు చేలకి కూడా కన్వీనియంట్గా నీళ్లు పెట్టుకోవడానికి కానీ ఏదన్నా కానీ కాలువలే కాబట్టి బోర్స్ ఉండవు కాబట్టి ఇలా వెంటనే ఉన్న వాటిని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా సైడ్కి కొంచెం స్పేస్ ఉంటే కూడా కొంచెం బురదతో వాటిని ఇచ్చేసారు చూడండి సైడ్ నల్ల మట్టితో. మీ సైడు చేపల్ని ఎలా పెడ ఎలా పట్టుకుంటారంటే ఇలా ఇలాంటివి యూస్ చేస్తారా లేదా అనేది మీకు తెలుసుంటే కనుక డెఫినెట్గా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో అసలు మర్చిపోకండి. Thank you for watching.